మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా మొక్కలు డల్గా అవుతున్నాయి అంటే మొక్కలని ఈ విధంగా repotting అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న కంటైనర్లో ఉన్న వరి కరివేపాకు మొక్కని నేనైతే repotting చేస్తున్నాను. ఇంక ఇలా అవసరమైన మొక్కల కంటే కూడా మనకు అవసరం లేని మొక్కలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చూడండి ఇందులో ఎంత బలంగా పాతుకుపోయింది చూడండి ఈ కనకాంబరం మొక్క. ఇంకా దానికి బలం కూడా సరిపోతలేదు. ఇప్పుడు repotting అయితే చేస్తున్నాను. ఇదిగో చూడండి, అసలు మొక్క కంటే కూడా ఈ కొసరు మొక్కనే ఎక్కువ పెరిగింది. చూడండి ఆ కనకాంబరం తీసేసిన. ఇంకా దీనికి అడుగుకున్న మట్టి తీసేసుకోవాలి కొంచెము. ఇంకా ఇక్కడ ఈ కంటైనర్లోకి అయితే మారుస్తున్నా. పెద్ద కంటైనర్ అయితే తీసుకున్నాను. అప్పుడు చిన్న చిన్న కొమ్మలు విత్తనాలతో వేసుకున్న మొక్క కదా. ఇంకా దీని గురించి ఫుల్ వీడియో కూడా ఉంది, కావాలనుకుంటే చూసుకోండి. ఇక్కడ ఈ కంపోస్ట్ అంతా కిచెన్ వేస్ట్ నుంచి రెడీ చేసిన, ఆల్రెడీ 2 మంత్స్ పైన అయిపోయింది. ఇక్కడ చూసిర్రా, ఇదంతా కూడా ఇది ఎండుటాకులు, మనం తమలపాకులు ఎక్కువగా ఉంటాయి ఇందులో. ఇవి అవే కాడలు అనమాట. మంచి కాల్షియం ఉంటుంది ఇందులో. ఇదిగోండి ఇందులో పెట్టేసి ఇందులోకి అయితే దింపేస్తుంది. కొంచెం వేళ్ళని కొద్దిగా ఇట్లా అంటే మన మొక్క డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఇట్లా మొక్కను నాటుకున్న తర్వాత కొంచెం మట్టి కూడా వేసేసుకోండి. మనం మొక్కలు పెంచాలనుకుంటే ఇవన్నీ కూడా తప్పనిసరి. మొక్కను పెట్టేసి ఉంచి మనకి ఈల్డ్ రావాలంటే రాదు, ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. చిన్న కంటైనర్లో ఉంటే ఇట్లా పెద్ద కంటైనర్లోకి మార్చాలి. కొన్ని ఇయర్స్ అయినా తర్వాత అయినా మార్చాల్సి వస్తుంది. terrace gardenలో ఇవన్నీ తప్పనిసరి పనులు. ఇంక ఇట్లా వేసి రోజు కూడా బియ్యం కడిగిన వాటర్, నెలకు ఒకసారి పుల్లటి మజ్జిగ వేయండి. మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇంకా ఈ కరివేపాకు రోజు మన రెగ్యులర్గా వంటల్లో ఉండాల్సిన రాజు కదా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని విషయాలు మీకైతే షేర్ చేస్తూ ఉంటాను.